నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. కమ్యూనిస్టు కుహానా మేధావుల గురించి ఒక్కొక్కసారి విన్నప్పుడు చాలా హాస్యాస్పదంగా అనిపిస్తుంది. అంతేకాకుండా ఛా ఇదా కమ్యూనిస్టు భావజాలం అంటే అనే అర్థం కాని ప్రశ్నలు తలెత్తుతాయి. ఇక కమ్యూనిస్టులకు మతమే లేదంటారు, కానీ పహల్గామా దాడి గురించి మాట్లాడితే ముస్లింలకు అండగా కమ్యూనిస్టులు ముందుకొచ్చేస్తారు. ఇక జరుగుతున్న దారుణాల గురించి మాట్లాడిన సందర్భంలో పాస్టర్ ప్రవీణ్ లాంటి వాళ్ళు తాగిన మత్తులో డ్రైవ్ చేస్తూ యాక్సిడెంటల్గా చనిపోతే ఆయన హత్య అనుమానం అంటూ ఏమంటారు ప్లకార్డులు పట్టుకొని ర్యాలీలు చేస్తారు. భరతమాత ముద్దు బిడ్డలుగా ఉండే జవాన్లు చనిపోతే వీళ్ళకు ఏమంతా కూడా జాలి ఉండదు. రక్త సింధూరము అంటే అంటూ ఫేస్బుక్లలో పోస్టులు పెడుతూ ఉంటారు. ఇక ఇదే పహల్గామాలో ఉగ్రదాడి జరిగి 26 మంది మతాన్ని అడిగి చంపేసినప్పుడు ఎక్కడ పోతారో కనబడనే కనబడరు. కానీ చేసిన తప్పుకు శిక్ష అనుభవించాల్సిందే, నీళ్లు రక్తం ఒకే చోట ప్రవహించదు అని ప్రధాని మోదీ పాకిస్తాన్కి నీళ్ళు ఇవ్వడం ఆపిస్తే అబ్బబ్బబ్బా నా భూతో నా భవిష్యత్తు అన్నట్టు వీళ్ళ హై డ్రామా ఎలా ఉందో స్క్రీన్ మీద చూపించే ముందు నేను ఒకసారి చూపిస్తాను చూడండి. ఇక్కడ ఒక పెద్ద గొడవ జరుగుతోంది కదా, ఆ భాష ఎక్కడిది అంటే పశ్చిమ బెంగాల్కి సంబంధించిన భాష ఇది. పశ్చిమ బెంగాల్లోని కమ్యూనిస్టులంతా రోడ్డు మీదకి వచ్చి పెద్ద ఎత్తున ర్యాలీలు, నిరసనలు, గందరగోళాలు, గొడవలు అన్నీ చేస్తున్నారు. ఎందుకో తెలుసా? పాకిస్తాన్ ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తుంది, పాకిస్తాన్ని రూపుమాపాలని కాదు. 26 మంది ప్రాణాలు తీశారు, అలాంటి వాళ్ళను తొక్కి నారదీయాలి అని కాదు. మరి దేనికోసం అంటారా? మళ్ళీ ఇంకొకసారి ఆ వీడియో చూడండి, చెప్తా.
ভারতবর্ষের জনগণের যে দাবি সেইগুলোকে না মিটিয়ে পাকিস্তান ধ্বংস হওয়া।
ఎందుకోసం వీళ్ళు చేస్తున్నారు అనంటే, నిజంగా వీళ్ళని చూస్తే పక్కన బంగ్లాదేశ్లో, పశ్చిమ బెంగాల్కి ఆనుకొని ఉంటుంది. ఇక బంగ్లాదేశ్లో సగంకి పైగా జనాభా పాకిస్తాన్ ఏమంటారు పశ్చిమ బెంగాల్ వాళ్ళు ఇల్లు లాగా వచ్చిపోతుంటారు. ఇక కొంతమంది అయితే ఇక్కడ ఆధార్ కార్డులు, ఓటర్ ఐడీలు అన్ని సంపాదించి భారతదేశ వనరుల్ని దొబ్బి తింటారు. ఈ విషయం మనందరికీ తెలిసిందే. అలా పశ్చిమ బెంగాల్లో పక్కనే ఆనుకొని ఉన్న బంగ్లాదేశ్లో హిందువులను ఇస్లామిక్ తీవ్రవాదులు ఊచకోత కోసినప్పుడు వీళ్ళ నోర్లు పెకల్లే పశ్చిమ బెంగాల్లో. వీళ్ళు రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేయలేదు. చాలా గొప్పగా వామపక్ష వాదులు అంటూ చెప్పుకుంటూ నోర్లు మూసుకొని ఇండ్లకు పరిమితమైనరు. నిజంగా కూడా ఈ వామపక్షవాదులు లేకపోతే మా భావజాలాలు అని చెప్పుకున్న వాళ్ళు ఇస్లామిక్ తీవ్రవాదులు చేస్తున్న ఏ దాడి గురించి మాట్లాడే ధైర్యం చెయ్యరు. హిందువులను భారతదేశాన్ని విమర్శించడం తప్ప వీళ్ళకి అంతకు మించి చేత కాదు అనేది చాలా మంది విశ్లేషకులు చెప్తున్నమాట. ఇప్పుడు తాజాగా మనందరికీ తెలిసిందే, పహల్గామ్లో ఉగ్రదాడి తర్వాత ప్రధాని మోడీ చాలా క్లియర్గా చెప్పారు, నీళ్లు రక్తము ఒకే దగ్గర పారవు అని. దాంతో పాకిస్తాన్కు సింధు నది జలాల్ని అడ్డుకున్నారు భారత ప్రభుత్వం. ఇది మనకు తెలిసిందే. ఇప్పుడు పాపం వాళ్ళకు బాధేసింది, పాకిస్తాన్లో మా ముస్లిం సోదరులకు నీళ్లు ఆపేస్తారా, వాళ్ళు ఏం కావాలి, పాపం పాకిస్తాన్లో నీళ్లు లేకుంటే ఏమైపోయింది, ఇది మానవత్వానికే చెడ్డ, ఆ మానవత్వాన్ని మంట కలిపేస్తాడు మోదీ అని సిగ్గు లేకుండా బయటకు వచ్చి ధర్నాలు చేస్తారు ఈ కమ్యూనిస్టులు. ఇది పశ్చిమ బెంగాల్లో జరిగింది. నేను ఇప్పుడు ఒక క్వశ్చన్ అడుగుతున్నా, మీరు భారతదేశంలో ఉన్నారా లేదా పాకిస్తాన్లో ఉన్నారా? శత్రు దేశం ఉగ్రవాదులను పెంచి పోషిస్తున్న మాట నిజం, ఉగ్రవాదుల్ని కాపాడుతున్న మాట నిజం, ఉగ్రవాదులకు ఒక పక్క నుంచి నష్టపరిహారం ఇస్తున్న మాట నిజం. ఏమంటారు, ఎటువంటి దాడులు చేసుకోకూడదని సంతకం, సిస్ఫైర్ మీద సంతకం పెట్టిన తర్వాత మీరు కూడా భారతదేశం మీద కవ్వింపు చర్యలు చేయడం నిజం, మతం అడిగి మరీ హిందువులను ఊచకోత కోస్తున్నారు అనేది నిజం. ఇవన్నీ జరుగుతున్నప్పుడు మూగబోయిన మీ గొంతు ఈరోజు ఇస్లామిక్ తీవ్రవాదానికి అడ్డా అయిన పాకిస్తాన్కి మద్దతుగా ఎలా లెగుస్తుంది? కమ్యూనిస్ట్ అంటే హిందూ వ్యతిరేక పార్టీయా, లేదా శ్రామికుల కోసం, కర్షకుల కోసం, ప్రజా సమస్యల మీద పోరాడడానికి ఏర్పడిన పార్టీయా? ఈ క్వశ్చన్ ఆన్సర్ కావాలి అని ఎందుకు అడుగుతున్నానంటే, పాస్టర్ ప్రవీణ్ తాగి చనిపోయినప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్లో ఇదే కమ్యూనిస్ట్ పార్టీ పెద్ద ర్యాలీ చేసింది, పాస్టర్ ప్రవీణ్ మరణానికి సంబంధించి ఎంక్వైరీ చేయాలి అని. ఇస్లామిక్ తీవ్రవాదులు బంగ్లాదేశ్లో హిందువులను ఊచకోత కోస్తున్న సమయంలో కూడా నోరు మూసుకొని కూర్చున్నారు. కానీ ఈ రోజు భారత్ తీసుకున్న నిర్ణయంతో పాకిస్తాన్ అతలాకుతలం అవుతుంటే, ఉగ్రవాద పీచ మరచకుంటే మీకు ఇదే గతి అని చెప్తుంటే, ఉగ్రవాదులను అంతమొందించడానికి భారత్ పోరాడుతుంటే ఈరోజు మీరు పాకిస్తాన్కి మద్దతుగా మాట్లాడుతున్నారు అంటే మీ నీచపు ఆలోచనల గురించి ఎలా మాట్లాడాలి? పశ్చిమ బెంగాల్లో కమ్యూనిస్టులు చేసిన ధర్నా ర్యాలీకి సంబంధించే నేను మాట్లాడుతున్నాను. పాస్టర్ ప్రవీణ్ మరణం తర్వాత ర్యాలీలు చేసిన ఏ పార్టీ అయితే ఉందో కమ్యూనిస్ట్ పార్టీ, ఆ పార్టీ గురించే నేను మాట్లాడుతున్నాను. పహల్గామా నుంచి మొదలు పెడితే బంగ్లాదేశ్లో హిందువుల మీద జరిగిన ఊచకోత మీద ప్రశ్నించని కమ్యూనిస్ట్ నాయకుల గురించే నేను మాట్లాడుతున్నాను. సమాధానం చెప్పాలి. నా ప్రశ్నలో తప్పుందా? వాళ్ళ ప్రవర్తనలో తప్పుందా? కామెంట్ రూపంలో మీరే తెలియచేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన ఛానల్ యొక్క కుటుంబాన్ని పెంచుతుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్థికంగా మీ అందరి సపోర్ట్ are వాయిస్కి చాలా చాలా అవసరం. మీరు చేసే చిన్న సహాయం కూడా ఛానల్ని నిలబెట్టుకోవడానికి మేము పడుతున్న తపనకు సాకారం అందేలా చేస్తుంది. సపోర్ట్ చేయాలనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, ఆ విధంగానైనా సహాయం చేయొచ్చు. ఇక వ్యాపార ప్రకటనల కోసం 83285000576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 83285000576 నెంబర్కి WhatsApp ద్వారా తెలియచేయండి. జై హింద్, జై భారత్.